తిరుమల లడ్డూకి తిరకాసు. ఆంధ్రుల ఆరాధ్య దైవం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకి దేశ నలుమూలల్లో ఎంతో ప్రఖ్యాత ఉంది. తిరుపతి దేవస్థానానికి, తిరుపతి దర్శనానికి వెళ్తున్నామంటే ముందుగా అడిగేది నాకు ఒక లడ్డూ కావాలి అని. కానీ అది ఇప్పుడు సాధ్యం కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ఒక తిరకాసు పెట్టింది. తిరుమల శ్రీవారి ఆలయానికి వచ్చేవారికి ఇకపై గరిష్టంగా 2 లడ్డూలు మాత్రమే ప్రసాదంగా ఇవ్వాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. ఈ మేరకు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు పక్కదారి పట్టకుండా ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. దర్శనం టికెట్ లేనివారు ఆధార్ కార్డు చూపి 2 లడ్డూలు కొనుగోలు చేయవచ్చని స్పష్టం చేశారు. కానీ ఈ నిర్ణయంతో భక్తుల్లో అసంతృప్తి నెలకొంది. గతంలో ఇదే విధంగా లడ్డూపై ఆంక్షలు ఉండేవి. వాటిని గత ప్రభుత్వం చెక్ పెట్టేందుకు 25 రూపాయలు.